నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ముందుగా నా సబ్స్క్రైబర్స్కి, నా వ్యూవర్స్కి దీపావళి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో ప్రసాదం రెసిపీ తయారు చేసి చూపించేస్తున్నాను. పండగైనా సరే ఎటువంటి హడావడి లేకుండా క్విక్గా చేసుకునే రెసిపీ. మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ దీపావళికి ప్రసాదంగా చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ముప్పావు కప్పు అటుకులు తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీకు నచ్చిన అటుకులు తీసుకోండి. ముప్పావు కప్పు అటుకుల్ని శుభ్రంగా ఇసుకరాలు ఏం లేనివి తెచ్చుకోండి, బాగుంటుంది. నేను ఒక బౌల్లో వేసేసాను అటుకులు. వీటిల్ని నీళ్లు పోసి 2-3 సార్లు బాగా కడగాలండి. అటుకుల్ని గట్టిగా నొక్కుతూ కాకుండా పై పైన అలా వేళ్ళతో క్లీన్ చేయండి. మనం గట్టిగా నొక్కామంటే అటుకులు అనేది చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి విరిగిపోతాయి. ఇలా పై పైన అలా కదిపేసి నీళ్ళు వంపేసేయండి. నేనైతే ఇక్కడ ఒక 3 సార్లు కడిగాను. 3 సార్లు కూడా చాలా ఫాస్ట్గా కడిగేసేయాలి, లేదంటే మనం కడిగేలోపు అవి నానిపోతాయి. కాబట్టి మనం చాలా తొందరగా కడిగేసి కొద్దిగా నీళ్ళు పోసి ఈ విధంగా నానబెట్టండి. మనం అటుకుల్ని కడిగేటప్పుడే సగం నానిపోయి ఉంటాయి, మిగతా సగం ఇలా కొద్దిగా నీళ్ళు వేయండి. ఎక్కువ వేసారంటే అది మెత్తగా అయిపోతుంది. కొద్దిగా నీళ్ళు వేసేసి అలా అదింపెట్టేయండి. ఇంకా వెంటనే స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. అటుకులు చాలా తొందరగా నానిపోతాయి. ఒక 3 to 4 minutes చాలు నానడానికి. మనం పోపు పెట్టుకునే లోపు అటుకులు నానిపోతాయి. ఈలోపు ప్యాన్లో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మిరియాలు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసాను. అలాగే ఒక ఎండుమిరపకాయ వేసాను. మిరియాలు అనేది కొన్ని ఎక్కువగా వేసుకోండి. మిరియాల ఘాటు అనేది మనకు తెలియాలి. అవి బాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీరు కారం తగినంత వేసుకోండి. నేను 3 పచ్చిమిరపకాయలను 2 చిలికలుగా కట్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. పచ్చి కరివేపాకు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. పచ్చి కరివేపాకు వేసిన తర్వాత కొద్దిసేపు వేగనివ్వాలి. పోపు వేగిపోయింది అన్నప్పుడు నెక్స్ట్ అటుకులకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది నేను ఇక్కడ టేస్ట్ తగినంత వేసాను. మీరు తీసుకున్న అటుకుల క్వాంటిటీని బట్టి సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. పోపు వేగింది అన్న తర్వాత ఇంకా ఇక్కడ నేనైతే హాఫ్ లెమన్ అయితే పిండుతున్నాను. గింజలు తీసేసి లెమన్ అయితే పిండేస్తున్నాను. మీరు పులుపుకి తగినంత అయితే పిండేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసేయండి, నిమ్మరసం బాగా పోపుకి పట్టేలాగా. వెంటనే ఎక్కువసేపు ఇంకా ఫ్రై చేయకూడదండి. నిమ్మరసం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసిన వెంటనే ఇలా నానిపోయి ఉంటాయి అటుకులు. నానిన అటుకుల్ని కొద్ది కొద్దిగా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అటుకులు చూడండి పొడి పొడులాడుతూ కరెక్ట్గా ఉంది. ఆ విధంగా అయితే మీరు నీళ్ళు పోసి నానపెట్టుకోవాల్సి ఉంటుంది. మిరియాలు వేసి ఇలా అటుకులతో ప్రసాదం చేశారంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా స్పూన్తో బాగా మిక్స్ చేసుకుంటూ అటుకులు అనేది మనము లైట్గా ఉడికించుకోవాలి. నీళ్ళు వేసి కదండి, అదే మగ్గించుకోవాలంటారు కదా, ఆ విధంగా మగ్గించుకోవాలి. అటుకులు అనేది బాగా వేడెక్కాలి. అవి వేడెక్కినప్పుడు ఏమవుతాయంటే లైట్గా కుక్ అవుతాయి. మనకప్పుడు బాగుంటుంది అటుకుల ప్రసాదము. అటుకులు అడుగంటకుండా కలర్ చేంజ్ అవ్వకుండా బాగా మిక్స్ చేసుకుంటూ ప్రసాదం అయితే తయారు చేసుకోండి. ఇక్కడ ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. చూడండి, మనకి క్వాంటిటీ అనేది దగ్గరకు వచ్చింది. లైట్గా అటుకులు ఉడికాయి, బాగా పొగలు వస్తున్నాయి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఈ మిరియాలు వేసిన అటుకుల ప్రసాదము చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకండి. ఈ దీపావళి పండుగకి ట్రై చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.